Hi friends, welcome to our channel Telugu Info Media. Mahabharatamlo దుర్యోధనుడు కోపం, శకుని చిత్తులు రెండూ కలిపి భీముని చంపడానికి ఏ విధంగా ప్రయత్నించారు, ఇక భీముడికి అంతటి బలం ఏ విధంగా వచ్చింది, సహదేవుడి తెలివితేటల వెనుక ఉన్న కారణమేంటి అనే అంశాల గురించి మనం తెలుసుకుందాం. ఇక దుర్యోధనుడు తన తండ్రి ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి, నేను భీముని చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ సఫలీకృతం కాలేదు అంటాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు ఉలిక్కిపడి, ఏంటి రాజభవనంలోనే దుర్యోధనుని చంపే ప్రయత్నం చేస్తున్నావా, తగదని చెప్తాడు. ఇక ఒకరోజు దుర్యోధనుడికి శకుని సలహా ఇవ్వడం జరుగుతుంది. ఈ హత్యా ప్రయత్నం రాజభవనం బయట చేస్తే మంచిది, అందుకోసం భీమునితో స్నేహం చేయు, వాడితో తగాదాలకు దిగకు, కోపంగా చూడకు, చిరునవ్వుతో మాట్లాడు, వాడొక బుద్ధిహీనుడు, తప్పకుండా నీ బుట్టలో పడతాడు అంటాడు శకుని. ఆ విధంగా దుర్యోధనుడు భయం లేనివాడు, ధైర్యవంతుడు, ఈర్ష్య ద్వేషాలతో నిండి ఉండేవాడు, కాని కపటం లేనివాడు. ఇప్పుడు ఇప్పుడు దుర్యోధనుడికి శకుని కపటం కూడా నేర్పించాడు. ఆ విధంగా దుర్యోధనుడు భీముడితో స్నేహాన్ని పెంచుకున్నాడు. దుర్యోధనుడు తన మనసు మార్చుకున్నాడు, అందువల్ల తనతో స్నేహం చేస్తున్నాడు అనుకుంటారు పాండవులు. అయితే పాండవుల్లో తెలివైన సహదేవుడు ఒక్కడే మోసపోలేదు. అందుకే సహదేవుడు దుర్యోధనుడికి దూరంగానే ఉంటాడు. ఇక సహదేవుడికి అంత వివేకం ఎలా వచ్చిందంటే, ఒకరోజు పాండురాజు పాండవులతో ఈ విధంగా చెప్తాడు. గత కొద్ది సంవత్సరాలుగా నేను మీ తల్లులకు దూరంగా ఉన్నాను. నేను బ్రహ్మచర్య సాధన చేస్తున్నాను. అది నాకు ఎంతో తెలివిని దూరదృష్టిని ఇచ్చాయి. కాని నేను ఒక గురువును కాదు. దీనిని మీకు ఎలా అందించాలో నాకు తెలియదు. కాని నేను చనిపోయిన రోజు మీరు నాలోని ఒక మాంసం ముక్క తీసుకొని తినండి. అలా మీరు నా మాంసాన్ని మీ మాంసంలో భాగం చేసుకుంటే నేను తెలుసుకున్న జ్ఞానాన్ని మీరు మళ్ళీ ప్రయత్నం చేయకుండానే మీకు లభిస్తుందని చెప్తాడు. ఇక పాండురాజు మరణించినప్పుడు ఆయన అంత్యక్రియలు జరుగుతుండగా అందరి మనసు భావోద్వేగాలతో మునిగిపోతుంది. ఆ విషయం గురించి పాండవులు పూర్తిగా మర్చిపోతారు. ఇక సహదేవుడు అందరికంటే చిన్నవాడు, మరింత బాధపడుతూ ఉంటాడు. ఇక పాండురాజు మాంసాన్ని ఒక చీమ వచ్చి తీసుకువెళ్లడం చూసిన సహదేవుడికి అప్పుడు తన తండ్రి ఏమి చెప్పాడో గుర్తుకు వస్తుంది. చీమ నుండి ఆ మాంసం ముక్క తీసుకుని మింగివేస్తాడు. ఆయన తెలివి బలం పెరిగాయి. ఆనాటి కాలంలో ఆయన రాజులలో ఋషి అయ్యేవాడు. కాని కృష్ణుడు ఆ తెలివి మూలంగా విధి దారి తప్పుతుందని చూశాడు. అందుకే సహదేవుడితో, ఇది నా ఆజ్ఞ, నీ తెలివిని ఎప్పుడూ చూపించకు. ఎవరైనా నిన్ను ఒక ప్రశ్న అడిగితే దానికి సమాధానంగా వారికి మరో ప్రశ్న వెయ్యు అని అంటాడు. అప్పటినుండి ఎవరైనా ప్రశ్నిస్తే సహదేవుడి సమాధానం కూడా ప్రశ్నలతోనే ఉండేది.
అది అర్థం చేసుకునే తెలివి చాలా తక్కువ మందికే ఉండేది. అది అర్థం చేసుకున్న వాళ్ళు ఆయన ఎంత తెలివైనవాడో అని అనుకునేవారు. కా అర్థం కాని వాళ్ళు ప్రతిదాని గురించి సందిగ్ధం వ్యక్తం చేస్తున్నాడు అని అనేవారు. కా సహదేవ జ్ఞానం అని ఒక శాస్త్రమే తయారైంది. ఇప్పటికీ దక్షిణ భారతదేశంలో ఎవరైనా చాలా తెలివిగా ప్రవర్తిస్తుంటే ఆయన సహదేవుల్లాగా చేస్తున్నాడని అంటారు. ఎందుకంటే ఆయన సమాధానంగా ప్రశ్నలు అడగటం వలన తన తెలివిని ప్రదర్శిస్తున్నాడు. కాని వాస్తవానికి ఆయన కృష్ణుడి ఆజ్ఞ పాలించాడు. అదేమిటంటే తన జ్ఞానాన్ని బయటికి చెప్పకుండా ఎప్పుడు ప్రశ్నలకు ప్రశ్నల ద్వారానే సమాధానం ఇచ్చేవాడు. దాని మూలంగా దానిలోని గ్రహించేంత తెలివి వారికి ఉంటే గాని తమకు సమాధానం ఇస్తున్నాడని వారికి అర్థమయ్యేది కాదు. ఇక భీముడికి అంతటి బలం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. సహదేవుడు ఒక్కడే దుర్యోధనుని హృదయంలో ఏముందో చూడగలిగేవాడు. అదే అతనికి పూర్తి విషంగా కనిపించింది. ఇక మిగిలిన నలుగురు అతనితో చాలా సన్నిహితంగా ఉన్నారు. దుర్యోధనుడు వారికి ఎన్నో బహుమతులిచ్చాడు. భీముడికి ఎప్పుడు ఇష్టమైన బహుమతి ఆహారమే. ఇక దుర్యోధనుడు ఎంత కావాలో అంత తినిపించేవాడు. భీముని ఆకలికి ఎటువంటిదంటే ఎవరైనా ఏదైనా ఆహారం పెట్టగానే ఆయన మిగతావన్నీ మర్చిపోయేవాడు. తనకు ఆహారం పెట్టిన వాళ్లే ఆయన స్నేహితులు. ఇక ఒకరోజు దుర్యోధనుడు విహారయాత్ర వెళ్దామని అనుకున్నాడు. శకుని జాగ్రత్తగా ప్రణాళిక రచించాడు. నది ఒడ్డున ప్రమాణకోటి అనే చోట ఒక పెద్ద డేరా వేయించాడు. అందరూ అక్కడికి వెళ్లి బాగా భోజనం చేశారు. దుర్యోధనుడు బాగా ఆతిథ్యమిచ్చాడు. పాండవులు ప్రతి ఒక్కరి వద్దకు వచ్చి స్వహస్తాలతో భోజనం వడ్డించాడు. అందరూ బాగా తిన్నారు. అయితే అందరూ భోంచేశారు, కాని సహదేవుడు మాత్రం భోజనానికి రాకుండా దూరంగా ఉంటాడు. ఇక పాయసం సమయం వచ్చేసరికి భీముడికి పాత్ర నిండా ఇచ్చారు. దానిలో ఒక రకమైన విషాన్ని కలిపారు. అది ఎలాంటిదంటే చాలా మెల్లగా దాని ప్రభావం చూపుతుంది. ఇక భీముడు ఆ పాయసాన్ని మొత్తం ఖాళీ చేశాడు. ఆ తర్వాత వాళ్ళందరూ నదివైపుకు వెళ్లారు. ఇక ఒక సమయంలో భీముడు బయటకు వచ్చి నది ఒడ్డున పడుకున్నాడు. మిగతా వాళ్ళందరూ డేరాలోకి వెళ్లి నిద్రించడం జరిగింది. కొంత సమయం తర్వాత దుర్యోధనుడు నది ఒడ్డుకు వెళ్లి భీముడు బాగా మత్తుగా ఉండడం చేశాడు. ఇక భీముడి చేతులు కాళ్ళు కట్టివేసి నదిలోకి దొర్లించాడు. భీముడు దీంతో విషనాగులు ఉండే చోట మునిగిపోయాడు. పాములు ఆయనను వందల చోట్ల కర్చాయి. కాని వాటి విషం భీముడు ఆహారంలో తీసుకున్న విషానికి విరుగుడుగా పనిచేశాయి. ఈ జ్ఞానాన్నే దక్షిణ భారతంలో సిద్ధ విద్య అంటారు. ఆ విద్యలో విషానికి విషంతోనే చికిత్స చేస్తారు. అంటే ఆధునిక వైద్యశాస్త్రంలో వ్యాక్సిన్ టీకా లాంటిది. విరుగుడుకు మందు పనిచేయడం మొదలుపెట్టగానే ఆయన మెల్లిగా కోలుకున్నాడు. ఎప్పుడైతే తమ విషానికి అతను తట్టుకున్నాడో ఆ నాగులు అతన్ని తమలో ఒకనిగా తీసుకున్నాయి. ఆ నాగరాజు ఈ వాయుపుత్రుణ్ణి తన పక్కన కూర్చోబెట్టుకుని, చూడు నాయనా, నీకు విషం పెట్టారు, అదృష్టవశాత్తు నిన్ను నదిలోకి దొర్లించారు.
అలాగాక వారు నిన్ను నది ఒడ్డున ఉంచేసి ఉంటే ఈ పాటికి చనిపోయి ఉండేవాడివని చెప్పాడు. ఆ తర్వాత నీకు రసాయనం ఇస్తాము, ఇక్కడి వారికి తప్ప ఇది ఎవరికీ తెలియదంటూ వారు అనేక రకాల మూలికలు కలిపి నవపాషణం అనే ఒక అతి ఘోరమైన విషాన్ని తయారు చేశారు. దక్షిణ భారతంలో దీన్ని ఇప్పటికి ఒక మందులా వాడుతారు. పళనిలోని సుబ్రహ్మణ్యస్వామి విగ్రహాన్ని నవపాషాణాలతో తయారు చేశారని అక్కడి స్థల పురాణం చెప్తుంది. నవపాషాణం తయారు చేయడం చాలా క్లిష్టమైన ప్రక్రియ. దాన్ని ఎంతో జాగ్రత్తగా చేయాలి. ఒక రకమైన విషం ఒక చుక్క ఎక్కువ వేసినా లేదా మరొక చుక్క తక్కువ వేసినా అది మనిషిని చంపేస్తుంది. వారు చాలా జాగ్రత్తగా ఆ మందును తయారు చేసి భీముడికి ఇచ్చారు. అది తీసుకున్న తర్వాత భీముడి బలం దాదాపు మహాకాయ స్థితికి చేరింది. అయితే ఇదే సమయంలో అక్కడ భీముడు కనబడక ఆయన మిగతా నలుగురు సోదరులు బాధపడుతూ ఉంటారు. తమనెవరో మోసం చేశారని వారు అర్థం చేసుకుంటారు. కాని వారు బయటకు చెప్పలేకపోయారు. ఎందుకంటే దుర్యోధనుడు కూడా చాలా బాధపడుతున్నట్టు కనబడుతున్నాడు. ఇక సోదరుడు భీముడు ఏమయ్యాడు అంటూ ఏడుస్తున్నాడు. ఆతిథ్యం బహుమతుల విషయంలో మునిగి తమ సహోదరుని కోల్పోయామనే బాధతో సిగ్గుతో ఇంటికి చేరారు. ఇక తల్లి కుంతీదేవికి ఏం జరిగిందో వారు చెప్పారు. కుంతీదేవి బాధతో కుమిలిపోయింది. ఇక ఆమె మూడు రోజులు అలాగే ఉండిపోతుంది. ఆమె నా పుత్రుడు భీముడు చనిపోలేదు, భీముడి కోసం వెతకండి అని చెప్పి నలుగురు సోదరుల్ని బయటికి పంపిస్తుంది. ఇక భీముని కోసం అన్ని చోట్ల వెతుకుతారు. అయినా వారికి అతడు కనబడ్డు. చివరికి వారు విధిలేని పరిస్థితుల్లో తిరిగి రావడం జరుగుతుంది. కుంతి తన దృష్టిని సందేహించింది. చివరికి వారు భీముణ్ణి పద్నాలుగో రోజున కర్మకాండలకు సిద్ధమయ్యారు. భీముని జ్ఞాపకార్థం చాలా పెద్ద సన్నాహాలు చేశాడు. పద్నాలుగు రోజుల సంతాప దినాలు ముగించిన సందర్భంగా పెద్ద విందు ఏర్పాటు చేశాడు. అంతలోనే భీముడు రాజభవనానికి తిరిగి వచ్చాడు. అన్నదమ్ములు, తల్లి కుంతీదేవి ఎంతో ఆనందించారు. ఇక దుర్యోధనుడు అతని సోదరులు ఇది నమ్మలేకపోయారు. శకుని అయితే భయపడిపోయాడు. అసలు అతనికి భీముడు బతికే ఉన్నాడా లేకపోతే అదేమన్నా దయ్యమా అని సందేహం కలిగింది. భీముడు ప్రతీకారం తీర్చుకోవడానికి ఉద్యుక్తుడయ్యాడు. అప్పుడు విదురుడు వచ్చి వారికి సలహా ఇస్తాడు. ఇది శత్రుత్వం పెంచుకునే సమయం కాదు, వాళ్ళింకా చాటుమాటుగా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఇది మీకు ఇంకా భద్రమైన చోటే. ఇక మీరు శత్రుత్వం చూపిస్తే వాళ్ళు మిమ్మల్ని చంపేస్తారు. ఇక మీరు కేవలం ఐదుగురే, వారు వంద మంది, వారికి సైనికులు కూడా ఉన్నారు అంటాడు. పాండవులు తమ కోపాన్ని నిగ్రహించుకున్నారు. పద్నాలుగు రోజులు నాగలోకంలో ఉన్న అక్కడి రసాయనాలు ఆయన్ను బలవంతుణ్ణి చేశాయి. అంతేకాదు ఆయనకు ఆకలి కూడా ఎక్కువైంది. కా అతడి పద్నాలుగవ రోజు కర్మకాండలకు పెద్ద విందు తయారు చేస్తున్నప్పుడు చనిపోయినవాడు తిరిగి రావడంతో విందును ఆపివేశారు. అప్పుడు భీముడు అక్కడున్న కూరగాయలు మొత్తాన్ని కలిపి ఒక వంట తయారు చేశాడు. ఆర్య సంస్కృతిలో అన్ని కూరగాయలు అంటే నాలుగైదు రకాల కూరగాయలను కలిపి ఒక వంటకాన్ని తయారు చేస్తారు. ఇప్పటికీ దక్షిణ భారతదేశంలో దీన్ని అవియల్ అంటారు. అంటే కలగలపు కూర అని అర్థం. ఆ తర్వాత మరి భీముడు భోజనం చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా భీముడికి అంతటి బలం ఎలా వచ్చింది, సహదేవుడికి కూడా అంతటి తెలివి అనేది ఎలా వచ్చింది అనే అంశాల గురించి. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన అంశాలు తెలుసుకోవాలంటే TELUGU INFO MEDIA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పక లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.